వాటి పేర్లు చాలా ఫ్యాసినేటింగ్గా ఉండొచ్చుగాక, జామెట్రీ, ఫిజియాలజీ, సైకాలజీ అని ఉండొచ్చుగాక, కానీ అదంతా బంగారం కాదు. అసలైన బంగారం ఎప్పుడో సనాతన ధర్మంలోని కనుక్కున్న బంగారంని మళ్ళీ కొంచెం చిన్నగా మేకప్ వేసి టచ్అప్ చేసి ఇతర దేశస్యులు, పాశ్చాత్య దేశీయులు మనకి చూపిస్తుంటే ఆహా ఆహా అని మనం చప్పట్లు కొడుతున్నాం. మనకున్నటువంటి తులసి పేటెంట్స్ వాళ్ళకిస్తున్నాం, మనకున్నటువంటి నీమ్ ట్రీ యొక్క పేటెంట్స్ వాళ్ళకిస్తున్నాం. సనాతన ధర్మాన్ని గురించి ఔన్నత్యాన్ని, విశిష్టతని మనము తెలుసుకొని 10 మందికి తెలియజేసిన నాడే మన భారతదేశం ఒక విశ్వ గురువుగా ఉండింది, ఉంటుంది, ఉండబోతుంది శాశ్వతంగా అని మనం నిరూపించగలుగుతాం. రిఫ్లెక్షన్ అంటే ప్రతిబింబం. ఇటువంటి రిఫ్లెక్షన్స్, ప్రతిబింబాలు మరిన్ని తయారవ్వాలని ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి అమోఘ్ దేశపతి గారికి మరియు రిఫ్లెక్షన్ మాధ్యమానికి నా కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్, వందే మాతరం. మనం ఇక్కడ చూస్తే రాగానే నేను ఇదే చూశానండి. ఫస్ట్ సరస్వతి, రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ మరియు మనకి చంద్రశేఖర, ఇటువంటి గొప్పవారి గురించి మనం తెలుసుకోవాలి. మకౌలే ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ గురించి, ఔరంగజేబ్ చేసినటువంటి ఆకృత్యాల గురించి, మరి అక్బర్ చేసిన, అక్బర్ the great కాదండి, అక్కడ శివాజీ మహారాజ్ the great.